నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga 2016-17 registration అండి. ఇది వచ్చేసి SHVS వచ్చేసి మీకు క్లచ్ దొక్కితే ఎక్కడన్నా ట్రాఫిక్ ఉన్న క్లచ్ దొక్కితే ఆఫ్ అవుతుందండి. SHVS అంటేనే అది మీకు క్లచ్ ఇడిచి పెడితే మళ్ళీ స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఏసీ ప్లస్ వచ్చేసి మీకు కొత్త సీట్లు కూడా, కొత్త సీట్లు అంటే కొత్త సీట్లు మొన్ననే కుట్టించిన సీట్లు కూడా ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి టైర్లు గీర్లు అంతా బాగానే ఉన్నదండి. టచ్అప్ అయితే అక్కడక్కడ టచ్అప్లు అయితే అయినాయండి. వెహికల్ వచ్చేసి మాత్రం మీరు చెక్ చేసుకోరు, కాకపోతే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరు. ఎందుకంటే మీరు చెప్పింది మీరు కూడా నమ్ముడు, అది కొంతమంది నమ్ముతారు కొంతమంది నమ్మరు. అందుకని చెప్పని మీరు వచ్చి వెహికల్ చెక్ చేస్తారు, మీకు నచ్చితేనే తీసుకోరు. వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని గురించి మొత్తం ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు రైట్ సైడ్ ఇది SHVS VDI. Diesel vehicle. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్త సీట్లే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు, కొత్తది ఫుల్ మ్యాట్ కూడా. వెనకాల సీట్లు ఇది చూసుకోవచ్చు. సెంటర్ ఏసీ రూప్ కూడా చూసుకోవచ్చు.
పవర్ విండోస్ చూసుకోవచ్చు. మిర్రర్ బటన్ ఇది, ఆటో మిర్రర్ ఫోల్డ్ చూసుకోవచ్చు. మళ్ళీ అదే ఆటో ఫోల్డ్ అవుతుంది. పవర్ విండోస్, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు. రీడింగ్ వచ్చేసి 1,05,000 తిరిగిందండి. ఇది వచ్చేసి air bag, Bluetooth connecting, audio control, music system, company music system, AC, co driver air bag చూసుకోవచ్చు. Light, 5 speed manual gear. Okay friends, vehicle మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి SHVS. దీనికి వచ్చేసి సీట్లు కూడా చూసిరా, కొత్త సీట్లు, కొత్త ఫుల్ మ్యాట్ కూడా మొన్ననే చేయించారు. దీనికి వచ్చేసి ఆడియో కంట్రోల్ వస్తుంది, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టైర్లు కూడా బాగా మంచిగా ఉన్నాయండి. మీకు వచ్చేసి దీనికి లీటర్కు 20+ మైలేజ్ ఇస్తుంది. 7 సీటర్ వెహికల్. మీకు లోన్ కూడా కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ ఇప్పిస్తామండి. మీకు సివిల్ బరాబర్ ఉంటే ఇంకా ఇంట్రెస్ట్ కూడా బ్యాంకులు ఉన్నాయండి. మా దగ్గర మన కోటక్ మహీంద్రా ఉన్నది, టాటా క్యాపిటల్, HDFC, చాలా అంటే చాలా ఉన్నాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా అందులో ఇప్పిస్తామండి ఇంట్రెస్ట్ తక్కువతోని. మీకు వచ్చేసి వెహికల్ వచ్చేసి 2016-17 రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మీరు ఎవరన్నా కావాలనుకుంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, మీకు నచ్చితేనే తీసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకొని. ఈ వెహికల్ మీకు లోన్ అయితే మాత్రం అవైలబుల్ ఉంది. ప్రతి వీడియోలో లోన్ వచ్చేవారికి లోన్ వస్తుందని చెప్తా, రాని దానికి రాదని చెప్తా అండి. మీకు దీని ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఇంకా మీకు ఇంకేమైనా కావాలన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, దానికి కాల్ చేయొచ్చు. మా దగ్గర ఎప్పటికీ ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి, చూసుకోవచ్చు. మా దగ్గర సేఫ్టీ పరంగా మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మీరు మా దగ్గర తెచ్చిపెట్టండి, ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఎప్పుడు వెహికల్స్ ఎప్పుడు స్టాక్ ఉంటుందండి. 30 వెహికల్స్, 30 నుంచి 40 వెహికల్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి వెహికల్ అనేయండి. మా దగ్గర ఎప్పుడు స్టాక్ చూసుకోవచ్చు. చాలా వెహికల్ అంటే చాలా వెహికల్ ఉంటాయండి. డీజిల్ కాంచెలు మొదలుపెడితే చిన్న స్పార్క్ కార్ దాకా, ఆల్టో దాకా అన్ని వెహికల్స్ ఉంటాయండి. మీకు లేని వెహికల్ కూడా మీకు కావాలంటే మేము తెప్పించిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయొచ్చు. మా ఆఫీస్ చూసిరు కదా, మా ఆఫీస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా దగ్గర ఒక్క వెహికల్ కాకుండా ఎర్టిగాలు అయితే ఒక 10 వెహికల్ ఉన్నాయండి. మీరు ఒకసారి మీరు చెక్ చేసుకొని, మా ఛానల్ చెక్ చేసుకొని, మీరు వేరే ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలని కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మేము మీరు అనుకున్న రేటుకి అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. దీని రేట్ వచ్చేసి 7,30,000 చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. వెహికల్ వచ్చేసి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడొచ్చు. వెహికల్ మాత్రం ఎర్టిగాలు షార్టేజ్ ఉన్నాయండి, లేటెస్ట్ మోడల్. మీరు ఒకసారి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్నా మీకు నచ్చనే రండి. మీరు ఒక కావాలంటే మెకానిక్ కూడా తీసుకోండి. ఎందుకంటే మీకు నచ్చిన తర్వాతనే వెహికల్ తీసుకోవాలి ఏదైనా కూడా. నా కాన్సెప్ట్ అది. ఎందుకంటే నచ్చంది ఎంత మనం అది చేసినా కూడా కాదు. మీరు నచ్చనే తీసుకొని వెహికల్ వచ్చి చెక్ చేసుకొని. మా దగ్గర ఒక 10 ఎర్టిగాలు ఉన్నాయండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. 10 ఎర్టిగాలు ఉన్నాయి. దీని 10 ఎర్టిగాల వీడియో కూడా నేను పెడతానండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. ఇంకేమైనా డౌట్ అయితే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వారు కాల్ చేయొచ్చు. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొని వస్తాం. Okay friends, right.